వివేకానంద రెడ్డి దగ్గర వాటా, సునీత్ దగ్గర వాటా ఉంది,
హ్మ్. హ్మ్.
సౌభాగ్యమ్మ దగ్గర ఒక వాటా ఉంది, వివేకానంద రెడ్డి వాటా ఉంది.
హ్మ్.
వివేకానంద రెడ్డి వాటాని శివప్రకాష్ రెడ్డికి కుదవ పెడితే అతను డబ్బులు ఇస్తాడు, ఆ డబ్బులు నాకు ఇయ్యి.
హ్మ్. హ్మ్.
అప్పటికే మొత్తం ఆయనదంతా సంకనాకి ఇచ్చేశారు, ఆయన చెక్ పవర్ లాక్కుని ఇదంతా.
హ్మ్. అవును.
ఎవరిని అడగాలి? తన భార్యను అడగాలి, నీ ఆస్తి నాకు ఈ కొంచెం తనఖా పెడదామని.
అంతే గదా! హ్మ్. అవును.
తన భార్య ఆస్తి తనఖా పెట్టకుండా వివేకానంద రెడ్డిని డబ్బులు అడగడం ఏంటి?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఆ ముక్క అతను కమిట్ అయ్యాడు సిబిఐ ముందు.
హ్మ్. హ్మ్.
తద్వారా అప్పటికి డబ్బుల్లో ఇబ్బందులు ఉన్నాడు. మరి అట్లా డబ్బుల్లో ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఈ 5 ఏళ్ళు ఎక్కడి నుంచి అకస్మాత్తుగా ఏమన్నా ఆకాశంలో చూడబడతాయి డబ్బులు?
అంతే కదా! హ్మ్.
పడాలంటే jagan ఏమన్నా వీళ్ళకి పనిచేసి పెట్టుండాలి.
హ్మ్. అవును.
చేసుంటే మరి ఇట్లా గొడవకి రారుగా.
అవును. హ్మ్.
అంటే డబ్బులు లేనట్టే కదా. మరి సిద్ధార్థ లూథ్రాను మెయింటైన్ చేయాలంటే రోజుకి 50 లక్షలు ఎక్కడి నుంచి ఇస్తారు?
హ్మ్. ఎవరిచ్చుంటారు? హ్మ్. హ్మ్.
ఎన్నిసార్లు నుంచి జరుగుతోంది ప్రతి చోట కూడా.
అదే కదా! అవును.
అలాగే ప్రచారానికి ఎక్కడి నుంచి వచ్చినాయి షర్మిలకి డబ్బులు?
హ్మ్.
ఇవన్నీ కోట్ల రూపాయలే కదా, మన తెలంగాణలోనే అయిపోయినాయి ఆ డబ్బులన్నీ.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు తిరుగుతున్న దానికి ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు?
కానీ మొన్నటి వరకు ఇదే ప్రచారం చేసుకుంటూ ఎళ్లారు సునీత గాని, షర్మిల గాని. దానికి కౌంటర్ ఇవ్వడం మొదలుపెట్టడం అవినాష్ రెడ్డి దాంట్లో భాగమా? వివేకానంద రెడ్డి గారి వ్యక్తిగత జీవితాన్ని బయటకు పెట్టడం, ఒక వీడియో రిలీజ్ చేయడం, ముస్లిం అమ్మాయితో లేదంటే ఆ పిల్లోడితో ఆడుకుంటుంది. అందులో మనం ఎథిక్స్ ఎంతవరకు చూడొచ్చు?
ఇంకా ఎథిక్స్ అనేటువంటిది చచ్చిపోయింది.